తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాంటి అన్యమత ప్రచారాలు జరగకుండా, అలాగే అన్య మతస్థులు కొండ మీదకి రాకుండా ఇప్పటికే చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయినా సరే ఎక్కడో ఏదో ఒక తప్పిదమైతే జరుగుతుంది. ఎవరొకళ్ళ కళ్ళు కప్పు అయితే పైకి వస్తున్నారు. క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ. మొన్న మధ్యన ఒక ట్యాక్సీ డ్రైవరు పైకి రావడమే కాదు, పైకి వచ్చిన తర్వాత అక్కడ నమాజ్ కూడా చేసి వెళ్ళాడు. తర్వాత ఆ వీడియోలు బయటకు వచ్చినాయి. ఆ తర్వాత అతన్ని ఎంక్వైరీ చేశారు, ఎవరు వేసుకొచ్చారు ఆ ట్యాక్సీ ఇదంతా అనేది. ఓకే, వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉండదు. ముందే వాళ్ళని అక్కడ కట్టుదిట్టం చేయాలి, అక్కడ ఆపేయాలి. అంత భద్రతని, అంత సెక్యూరిటీని దాటుకొని మరి కొండపైకి వచ్చి నమాజ్ చేసి వెళ్ళారు అంటే అక్కడే ఎంత భద్రతా లోపం ఉంది తిరుమలలో అనేది అందరికీ అర్థమైంది. అయితే ఇప్పుడు అలాంటి సందర్భాలు ఏదో ఒకటి తరచూ జరుగుతూనే ఉంటున్నాయి. కానీ హిందువుల మనోభావాలు దెబ్బతినడంతో పాటు వారు ఆందోళన కూడా దిగుతున్నారు ఇలాంటివి జరిగినప్పుడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమల పవిత్రతను కాపాడేందుకు పెద్దపీట వేశామని చెప్పుకోవడం తప్ప, సంచలన నిర్ణయాలు తీసుకోవడం తప్ప ఆచరణలో మాత్రం ఫెయిల్ అవుతున్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా టీటీడీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో బిఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత అన్య మతస్థులు ఉన్న విభాగాల్లో ప్రక్షాళన చేశారు ప్రధానంగా. అలాగే టీటీడీకి సంబంధించిన కీలక విభాగాల్లో కూడా హిందువులు మాత్రమే ఉద్యోగాలు చేసేలా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మిగిలిన అన్య మతస్థులందరినీ తీసేశారు, తొలగించేశారు. దీనిపై విమర్శలు వచ్చినా సరే ఆయన ఎక్కడ వెనక్కి తగ్గలేదు. దాదాపు యాభై శాతానికి పైగా అన్య మతస్థులు తిరుమల తిరుపతి విభాగానికి చెందిన ఇతర సంస్థలకు బదిలీ అయ్యారు. దీంతో గత కొన్నాళ్ళుగా ఎలాంటి వివాదాలు లేకుండా తిరుమల పవిత్రంగా ఉంది అని అభిప్రాయపడుతున్నారు. కీలక సమయాల్లో మాత్రం అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఆలయ అదనపు కార్యనిర్వహణాధికారి ఏ రాజశేఖర్ బాబు తాజాగా ఆయన క్రిస్టియన్ అట. అంతేకాదు, ఆయన క్రిస్టియన్ మతస్థులతో కలిసి చర్చికి వెళ్ళి ఆయన ప్రార్థనలో కూడా పాల్గొంటున్నారు. ఈ వీడియోలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. చిత్తూరు జిల్లాకు చెందిన ఆయన దాదాపు పదిహేను ఏళ్ళుగా తిరుమలలో పనిచేస్తున్నారు. కానీ ఆయన క్రిస్టియన్ మతాన్ని అనుసరించడం, ప్రార్థనలో పాల్గొనడం తాజాగా వెలుగు చూసింది. చిత్తూరు జిల్లా పుత్తూరులో పుత్తూరులో చర్చిలో జరిగిన ప్రార్థనలో ఆయన పాల్గొన్నట్టు వీడియోలు అలాగే ఫోటోలు కూడా వెలుగులోకి వచ్చినాయి. దీంతో వెంటనే అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. విజిలెన్స్ విభాగం అధికారులతో దర్యాప్తు కూడా చేయించారు. టీటీడీ బోర్డు వెంటనే రాజశేఖర్ బాబుని సస్పెండ్ చేయాలని నిర్ణయం తీసుకుంది. వెంటనే సస్పెండ్ కూడా చేశారు. అయితే ఈ వ్యవహారం అప్పటికే రాజకీయంగా విమర్శలకైతే దారితీసింది. తాము ముందు నుంచే చెబుతున్నామని అయినా అధికారులు పట్టించుకోవడం లేదు అనేది ప్రధానంగా వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ. రాజశేఖర్ బాబుని సస్పెండ్ చేయడం కాదు, ఆయన్ని ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలి, కంప్లీట్గా తొలగించాలి అనే డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అలిపిరి దగ్గర ధర్నా కూడా చేశారు వైసీపీ నాయకులు. ఏదేమైనా తిరుమల పవిత్రతను కాపాడేందుకు ప్రభుత్వం ఒకవైపు ప్రయత్నం చేస్తుంటే మరోవైపు ఇలా కొందరు వ్యవహరిస్తున్న తీరు విమర్శలకు దారితీస్తోంది. ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు, ఇమీడియట్గా వాళ్ళని ఏరి పారేయాలనే డిమాండ్ కూడా వినిపిస్తోంది. కానీ చైర్మన్ చాలా సీరియస్గానే వ్యవహరిస్తున్నారు. అయినా సరే ఎక్కడో చోట తప్పులు దొర్లుతానే ఉన్నాయి. వీటికి ఎప్పుడు అడ్డుకట్టపడుతుంది? ఇలాగే ఉంటే గనక ఖచ్చితంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసేందుకు ఈ పాలక మండలి కారణమవుతుంది అనే విమర్శలు మూటకట్టుకోక తప్పదు.